Practice bits previous year. మొదటి ప్రశ్న, జంఘాల శాస్త్రి సాక్షి వ్యాసాల్లోని పాత్ర జంఘాల శాస్త్రి. తర్వాత ప్రశ్న, ఏదైనా ఒక అంశాన్ని గురించి ఆధారాలతో కూడిన సమగ్ర సమాచారాన్ని అందించే సాహితీ ప్రక్రియను ఏమంటారు? వ్యాసము అంటారు. వ్యాసం అంటారు. ఏదైనా ఒక అంశం గురించి ఆధారాలతో కూడిన సమగ్ర సమాచారాన్ని అందించే సాహితీ ప్రక్రియనే వ్యాసము అంటారు. తర్వాత ప్రశ్న, పక్కి అప్పల నరసయ్య రచించిన శతకం ఏమిటి క్రింది వానిలో? పక్కి అప్పల నరసయ్య రచించిన శతకం కుమార శతకం. తర్వాత ప్రశ్న, ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఏ పీఠమెక్కినా ఎవరెదురైనా ఇది ఒక గేయం ఇది. తర్వాత ప్రశ్న, పారిపోయాడనే అర్థంలో ఉపయోగించే జాతీయం క్రింది వానిలో? కాలికి బుద్ధి చెప్పటం. పారిపోయాడనే అర్థంలో ఉపయోగించే జాతీయం ఏదంటే కాలికి బుద్ధి చెప్పటం. తర్వాత ప్రశ్న, తాతయ్య ఏది ఆ పత్రికతే? సురభి, పద్యం భలేగా ఉంది తాతయ్య, ఇదిగో చూడండి. తాతయ్య, చమత్కారమున్న పద్యం. సురభి, ఈ వ్యవహార రూపమే సంభాషణ. తర్వాత ప్రశ్న, దైత్యులు అనగా అర్థం ఏమిటి క్రింది వానిలో? దైత్యులు అనగా అర్థం రాక్షసులని అర్థం. దైత్యులు అనగా రాక్షసులని అర్థం. తర్వాత ప్రశ్న, గురువుకి నానార్థాలు ఏమిటి? గురువుకి నానార్థాలు క్రింది వానిలో? ఉపాధ్యాయుడు, బృహస్పతి. గురువుకి నానార్థాలు ఏంటంటే ఉపాధ్యాయుడు, బృహస్పతి. తర్వాత ప్రశ్న, తలకి పర్యాయ పదాలు ఏమిటి క్రింది వానిలో? మస్తకం, శిరస్సు. మస్తకం, శిరస్సు. తలకి పర్యాయ పదాలు ఏంటంటే మస్తకం, శిరస్సు. తర్వాత ప్రశ్న, పవనజుడు వ్యుత్పత్తి పదార్థం ఏమిటి? పవనజుడికి పవనునకు పుట్టినవాడు. పవనునకు పుట్టినవాడు పవనజుడు అంటే. తర్వాత ప్రశ్న, కయ్యి అను పదానికి ప్రకృతి ఏమిటి? కయ్యి అను పదానికి ప్రకృతి కవి. కయ్యి అను పదానికి ప్రకృతి అంటే కవి. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో అనునాసికాలు. ఈ క్రింది వానిలో అనునాసికాలు. సెకండ్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్, అనునాసికాలు. తర్వాత ప్రశ్న, దారి పక్కన ఒక ముసలి తాత పడి ఉన్నాడు, దీనిలో క్వార్థం. పడి అనేది క్వార్థం. తర్వాత ప్రశ్న, భాను ప్లస్ ఉదయం అను పదాలను కలిపి రాస్తే భానోదయం. తర్వాత ప్రశ్న, అసాధారణము ఏ సమాసం? అసాధారణము సమాసం పేరేమిటి క్రింది వానిలో? నయం తత్పురుష సమాసం ఇది. అసాధారణం సమాసం పేరు. తర్వాత ప్రశ్న, ఇలాంటి వాక్యాలను ఏమంటారు అనునది? ఇలాంటి వాక్యాలను ఏమంటారు అనునది ప్రశ్నార్థకం. తర్వాత ప్రశ్న, నందనందునికి 100 వందనాలు అను వాక్యంలోని అలంకారం ఏమిటి? నందనందునికి 100 వందనాలు అను వాక్యంలో అలంకారం శాకానుప్రాస అలంకారం. తర్వాత ప్రశ్న, శార్దూల పద్యంలోని గణాలు ఏమిటి? శార్దూల పద్యంలోని గణాలు మసజస తతక. శార్దూల పద్యంలోని గణాలు ఏంటంటే మసజస తతక. ఉత్పలమాలలోని గణాలు అయితే భరణభ భరవ, విధంగా చంపకమాల అయితే నజభజ జజర, విధంగా మత్తేభం అయితే సభరణమైవ. ఇవి. తర్వాత ప్రశ్న, మెథడాలజీ. ఒక వస్తువుని గురించి కానీ, ప్రదేశాన్ని గురించి కానీ, లేదా వ్యక్తిని గురించి కానీ ఏర్పడే ప్రత్యేక భావం వైఖరి. తర్వాత ప్రశ్న, తక్కువ కాలంలో ఎక్కువ పఠనాన్ని సాగించడం. తక్కువ కాలంలో ఎక్కువ పఠనాన్ని సాగించడం అనేది విస్తార పఠనం.
తర్వాత ప్రశ్న, తరగతిలో ఉపాధ్యాయుడు బోధించిన పాఠ్యాంశానికి పునర్భరణం చేకూర్చే కృత్యాల గలది క్రింది వానిలో? ఇంటి పని. తరగతిలో ఉపాధ్యాయుడు బోధించిన పాఠ్యాంశానికి పునర్భరణం చేకూర్చే కృత్యాలు గలది ఏదంటే ఇంటి పని. తర్వాత ప్రశ్న, ఉపాధ్యాయుడు ముందుగా వ్యాకరణ సూత్రాన్ని చెప్పి సూత్రంలోని పారిభాషిక పదాలను వివరించి లక్ష్య లక్షణ సమన్వయం చేసే వ్యాకరణ బోధనా పద్ధతి క్రింది వానిలో? నిగమోపపత్తి పద్ధతి. నిగమోపపత్తి పద్ధతి. ఉపాధ్యాయుడు ముందుగా వ్యాకరణ సూత్రాన్ని చెప్పి సూత్రంలోని పారిభాషిక పదాలను వివరించి లక్ష్య లక్షణ సమన్వయం చేసే వ్యాకరణ బోధన పద్ధతి ఏదంటే నిగమోపపత్తి పద్ధతి. తర్వాత ప్రశ్న, ఉపాధ్యాయుడి బోధనకు విద్యార్థుల అవగాహనకు పూరకాలుగా పనిచేసేవి క్రింది వానిలో? బోధన ఉపకరణాలు అనేవి. తర్వాత ప్రశ్న, విద్యార్థి ఒక తరగతి పూర్తి చేసిన తర్వాత చేసే మూల్యాంకనం? సమగ్ర మూల్యాంకనం. తెలుగు పారాగ్రాఫ్ చూడండి. పార్వతిని వివాహం చేసుకోవడానికి నిశ్చయించుకున్న శివుడికి హిమవంతుడి వద్దకు పెద్దల్ని పంపి పార్వతిని అడగవలసిందిగా ఆమె చెలికత్తెలు తెలియజేస్తారు. అందుకే శివుడు సప్తమహర్షుల్ని పంపిస్తాడు. మాట్లాడేటప్పుడు వరుడు కన్య తండ్రికి కొంత కన్యాశుల్కం చెల్లించి నిశ్చయం చేసుకోవడం ఆనాటి ఆచారం. పెద్దల్ని పంపమన్నవారు చెలికత్తెలు. ఇచ్చిన పారాగ్రాఫ్ ప్రకారం కన్యాశుల్కం అంటే వరుని తరపు వారిచ్చే కట్నం. ప్రాచీన గాథాలహరిని రచించిన వారు పిలక గణపతి శాస్త్రి. పిలాక గణపతి శాస్త్రి. పిలాక గణపతి శాస్త్రి. మీ previous year TET practice bits. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. Thank you very much.